హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో ఆడవారు ఈ రంగు గాజులు ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, సుమంగళి యోగం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరియు శ్రావణ మాసంలో ఆడవారు ఏ రంగు గాజులు ధరించాలి, గాజుల విషయంలో ఎట్లాంటి పొరపాట్లు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. హిందువులకు నిత్య పూజలు చేయడం ఎప్పటి నుంచో ఆచారంగా వస్తుంది. ముఖ్యంగా మంగళ గురు శుక్రవారాలలో ప్రత్యేకంగా ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. పిండి వంటలు ఇలా అంతా సందడి సందడిగా ఉంటుంది. కానీ పండుగలు ఒక రోజు లేదా రెండు రోజులు మాత్రమే చేసుకుంటారు. అదే తెలుగు మాసాలలో వచ్చే ఐదవ మాసమైనటువంటి శ్రావణ మాసం వస్తే మాత్రం ప్రతిరోజు పండగ వాతావరణమే. శ్రావణ మాసం ఎంతో ప్రత్యేకము. ముఖ్యంగా పెళ్లి అయిన స్త్రీలకు శ్రావణ మాసం అత్యంత ప్రీతికరమైన మరియు ముఖ్యమైన మాసం. పెళ్ళైన ముత్తైదువులకు శ్రావణ మాసం అత్యంత అనుభవమైన మాసం మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతే అందుకే ఎంతోమంది శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళైన ముత్తైదువులు లక్ష్మీదేవి అనుగ్రహం కలగడం కోసం ఒక విశ్వాసం. అంటే కాకుండా ఈ మాసంలో ఎవరైనా మంగళగౌరి వ్రతం మరియు లక్ష్మీ వ్రతాలు చేస్తారు. వారి సౌభాగ్యం మరియు బలంగా మరియు చిలకాలం పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలని వేద శాస్త్రాలే చెప్తున్నమాట. అందుకే ఈ శ్రావణ మాసంలో వివాహమైన మహిళలు తమ సౌభాగ్యం కోసం మంగళగౌరి వ్రతము మరియు వరలక్ష్మి వ్రతాలు ఎంతో ఇష్ట నిష్టగా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉంటారు. అమ్మవారి ఆశీస్సులు పొందడం కోసం శ్రావణ మాసం మొదలైన రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అంతేకాకుండా శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మరియు మంగళవారం రోజు ప్రత్యేకంగా అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. ఆ తద్వారా ఇల్లు సుఖ సంతోషాలతో నిండి అష్టైవ అష్టైశ్వర్యాలతో తలతూగుతుందని నమ్మకం. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు విశేషమైనదే. శ్రావణ మాసం మొదలైన ఐదవ రోజు వచ్చే పండుగ నాగుల పంచమి. ఈ పండుగను మహిళలు ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ పర్వదినాన నాగరాజును భక్తితో కొలుస్తారు. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో మరిన్ని ప్రత్యేకమైన పండుగలు కూడా ఉన్నాయి. కృష్ణ జన్మాష్టమి మహిళకు ఎంతో ప్రీతికరమైన రాఖీ పండుగ ఈ శ్రావణ మాసంలోనే వస్తాయి. ఇలా ఈ మాసమంతా పచ్చటి తోరణాలతో, పసుపు కుంకుమలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఉదయం సాయంత్రం ఇంటిలో దీపారాధన చేస్తారు. ఈ తప్పులు చేస్తే మీకు ఫలితం దక్కదు, లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుందని వెళ్ళిపోతుంది. ఆడవారు ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా పూజలు వ్రతాలు చేస్తారు. శాంతి లభించాలంటే దీపాలు వెలిగి ఇలా వెలిగించాలని పండితులు చెప్తున్నారు. ఎన్ని లాభాలు అయితే కలుగుతాయో దీపాలు వెలిగించేటప్పుడు ఏదైనా తప్పులు చేస్తే వాటి వల్ల మనం చాలా నష్టాలు కూడా ఎదుర్కొంటాం. దీపం వెలిగించే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొన్ని తప్పులు చేయకూడదని మన పండితులు చెప్తున్నారు. దీపం వెలిగించే ముందు ఆ కుంకుమ లేదా ప్రమిదను శుభ్రంగా ఉందో లేదో చూసుకోవాలి. శుభ్రంగా లేని ప్రమిదలో దీపారాధన చేయడం మహాపాపం. ఇంట్లోనే కాదు గుడిలో కూడా మీరు దీపారాధన చేసేటప్పుడు శుభ్రంగా ఉందో లేదో చూసుకోవాలి. ప్రమిదలు లేదా పాడైపోయిన ప్రమిదలో దీపం పెట్టడం వల్ల మీకు లక్ష్మీ అనుగ్రహాన్ని కోల్పోతారు. శుభ్రంగా లేని ప్రమిద దీపారాధన చేస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది, మీకు దరిద్రం పడుతుంది. ఇంకా చాలామంది దీపారాధన చేసేటప్పుడు మాట్లాడుతూ దీపారాధన చేస్తారు. దేవుడిని ముందే దీపం వెలిగించేటప్పుడు మీ మనసులో దైవనామ స్మరణ మాత్రమే చేస్తూ ఉండాలి. కానీ ఒకరితో మాట్లాడుతూ దీపాలను వెలిగించకూడదు. ప్రమిదలు లేదా వత్తులు వేసి దీపం వెలిగించాలి. వెలిగించకూడదు. కుండలో మరియు నూనె పోసి వత్తి వేసి తద్వారా అగరత్తితో దీపం వెలిగించాలి లేదా ఏకహారతి సాయంతో దీపం వెలిగించాలి. కింద ఆకు ప్లేటును కానీ ముగ్గు వేసి వేయాలి. ముగ్గు వేసి దానిపైన ఆకు పెట్టి దీపం పెట్టుకోవాలి. లేదా ముగ్గు ప్లేటు పెట్టిన దాంట్లో దీపం పెట్టి వెలిగించాలి. మీ శాస్త్రం మీరు వస్త్రం వేసి పేపర్ వేసిన వాటిపైన ఆకు కానీ ప్లేట్ కానీ పెట్టి ప్రమిదను వాటిపైన పెట్టి దీపం వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించడానికి ఆవు నెయ్యి లేదా ఆవాల నూనెను వాడాలి. ఇంకా వత్తుల విషయంలో ఒక వత్తిని ఆ దేవుడి ముందు దీపం వెలిగించేటప్పుడు ఏకవత్తితో వెలిగించకూడదు. రెండు వత్తులను వేసి కలిసి ఒక వత్తిగా చేసి ప్రమిదలో వేసి దీపం వెలిగించాలి. కనీసం అరగంట సేపైనా సరే దీపం వెలిగేలా చూసుకోవాలి. మధ్యలో దీపం కొండెక్కితే శివనామ స్మరణ చేసుకుంటూ మళ్ళీ దీపం వెలిగించుకోవచ్చు. అయితే దీపం తద్వారా ఒత్తి మిగిలిపోయింది కదా అని మరుసటి రోజు అదే వత్తితో దీపం వెలిగించకండి. ఆ ఒత్తిని మార్చండి. సాయంత్రం పూట అయితే వత్తిని మార్చుకోకూడదు కానీ మరుసటి రోజు మాత్రం అదే వత్తితో దీపం వెలిగించకుండా ఆ ఒత్తిని దీపం వెలిగించకుండా మార్చుకోవాలి. ఒక వ్యక్తి మరొక ఒత్తితో వెలిగించి కొంచెం తద్వారా అక్షింతలు కూడా సమర్పించి నమస్కారం చేసుకోవాలి. కంగారు కంగారుగా దీపం వెలిగించకూడదు. కార్తీక దీపంతో మరో ఎన్నో దీపాలు కూడా వెలుగకూడదు. ఇది మహాపాపం. ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించడం వల్ల మీకు ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. డబ్బు కొరత ఉండదు. ప్రతిరోజు సాయంత్రం దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ శ్రావణ మాసంలో సాయంత్రం పూట విధి విధానాలతో దీపారాధనను వెలిగిస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ శ్రావణ మాసంలో ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు మీరు దీపారాధన చేస్తే మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇది శ్రావణ మాసం సాయంత్రం ఆరు నుండి ఆరున్నర సమయంలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, జీవితాన్ని పొందుతారు. పెళ్ళైన స్త్రీలు, పెళ్లి కాని స్త్రీలు ఎవరైనా సరే ఈ సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే, దీపం వెలిగించి మీ కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబం ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. ఇక నల్ నాలుగు నలభై ఐదు నిమిషాల నుండి ఆరు పదిహేను నిమిషాల మధ్యలో వెలిగిస్తే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ సమయాలలో వత్తులు వేస్తూ దీపం వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇట్లాంటి దీపం వెలిగించి సమయంలో తగు జాగ్రత్తగా పాటిస్తూ వంద శాతం దీపం వెలిగించిన పుణ్యం మీకు కలుగుతుంది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ పుణ్యం ప్రాప్తి ప్రాప్తి కలుగుతుంది. ఆడవారు చక్కగా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చేతికి మట్టి గాజులు వేసుకోవాలి. ఈ రోజుల్లో దాదాపు అందరూ కూడా స్టిక్కర్స్ బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో స్టిక్కర్స్ బొట్టు పెట్టుకుంటే lakshmi kataksham కలగదు. కుంకుమ బొట్టు పెట్టుకుంటే lakshmi kataksham కలుగుతుంది. అదేవిధంగా ఆడవారు బంగారం ఎక్కువగా ఉన్నవారు శ్రావణ మాసంలో పూజ చేసేటప్పుడు గుడికి లేదా పేరంటాలకు వెళ్ళేటప్పుడు విపరీతంగా బంగారం ఆభరణాలు వేసుకుంటారు, గాజులు ధరిస్తూ ఉంటారు. బంగారం గాజులు ధరించడం మంచిదే, కానీ బంగారం గాజులు ధరి ధరించుకోవాలి. మట్టి గాజులు కూడా వేసుకోకపోతే lakshmi kataksham లభించదు. మీ దగ్గర బంగారం గాజులు ఉన్నా సరే మట్టి గాజులు శ్రావణ మాసంలో తప్పక వేసుకోవాలి. ఈ మట్టి గాజులలో కూడా కొన్ని కలర్స్ గాజులు వేసుకుంటే lakshmi kataksham కలుగుతుంది. శ్రావణ మాసంలో ఆడవారు రెడ్ కలర్ గాజులు వేసుకున్న వేసుకున్న గ్రీన్ కలర్ గాజులు వేసుకున్న, ఎల్లో కలర్ గాజులు వేసుకున్న, గోల్డ్ కలర్ గాజులు వేసుకున్న lakshmi kataksham కలుగుతుంది. రెడ్ కలర్ గాజులు వేసుకుంటే సుమంగళి తత్వం సిద్ధిస్తుంది. పనులన్నీ కూడా మంచిగా పూర్తి చేస్తారు. గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల రంగాలలో విశేషంగా రాణిస్తారు.
పసుపు కలర్ గాజులు వేసుకుంటే పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే బంగారు రంగులో ఉన్న గాజులు వేసుకుంటే శ్రావణ మాసంలో ధరించినటువంటి విశేషమైన lakshmi kataksham కలుగుతుంది. కాబట్టి శ్రావణ మాసంలో ఆడవారు రెడ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, ఎల్లో కలర్ కానీ ఉన్నటువంటి మట్టి గాజులను వేసుకొని ఆడవారు శ్రావణ మాసంలో చీరలకు మ్యాచింగ్గా ఉండాలని బ్లాక్ కలర్, బ్లూ కలర్ గాజులు కూడా వేసుకుంటూ ఉంటారు. కానీ పొరపాటున కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. Black colour, blue, grey colour గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి శ్రావణ మాసంలోనే కాదు, ఎప్పుడూ కూడా ఈ రంగు గాజులను ధరించకూడదు. కనీసం ఈ శ్రావణ మాసంలోనైనా సరే వేసుకోకుండా ఉండడానికి ప్రయత్నించండి. అలాగే వారాలలో మట్టి గాజులు ధరిస్తే అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఈ మాసంలో ఎప్పుడూ కూడా మట్టి గాజులు ధరించిన కనీసం ఉండేవారు కూడా చూసుకోవాలి. అంటే రెండు జతలకు సరిపడా గాజులైనా సరే ఉండాలి, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. ఇలా శ్రావణ మాసంలో స్టిక్కర్స్ కాకుండా కుంకుమ బొట్లు పెట్టుకోవడానికి మట్టి గాజులు ధరిస్తే lakshmi kataksham సిద్ధిస్తుంది. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, దీర్ఘ ఆయుష్ పెరుగుతుంది. ఆడవారు గాజులు ధరించడం వలన ఒక నలుపు ఉంటుంది. నువ్వు నువ్వు గాజులు ధరిస్తే చోట కూడా వస్తుంది, అక్కడ నుండి హాల్కు వెళ్తుంది. కాబట్టి ఆడవారు గాజులు వేసుకుంటే హార్ట్ బ్లాక్ కాకుండా ఉంటుంది. అలాగే గాజులు వేసుకుంటే వారి గర్భాశయం మీద కూడా ఒక బెనిఫిట్ కలుగుతాయి. కాబట్టి గాజులు వేసుకునే చోట ఉండే నరాలు గర్భాశయం మీద మంచి ప్రభావాన్ని కలిగి చక్కటి నార్మల్ డెలివరీ అయ్యేటువంటి చేస్తాయి. కాబట్టి శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధి విధానంగా పాటించి ప్రత్యేకమైన రంగులలో ఉండే మట్టి గాజులను వేసుకోండి. నలుపు, నీలం, గ్రే కలర్లో రంగు ఉండే గాజులను వేసుకోవద్దు. అయితే కొద్ది మందిలో కొన్ని భయాలు ఉంటాయి, అంతే. గాజులు వేసుకోకపోతే ఏదో జరిగిపోతుందేమో అని భయపడుతూ ఉంటారు. కానీ అట్లాంటి భయాలు ఏమీ పెట్టుకోవద్దు. కుదిరిన వారు శ్రావణ మాసంలో ప్రతిరోజు మట్టి గాజులు ధరించడానికి ప్రయత్నం చేసి వారు పండుగ సం సమయంలోనైనా వేసుకుంటే సరిపోతుంది. మరి కొంతమంది ఆడవారు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఉదాహరణకు హెయిర్ కలర్ చేసేవారు ఉన్నారు. వారు గాజులు వేసుకుంటే బాగోదు. మరి కొంతమంది ఆడవారు గాజులు వేసుకుంటే ఎలర్జీలు వస్తాయి. ఇట్లాంటి ప్రతిరోజు గాజులు వేసుకోవడానికి కుదరని వారు శ్రావణ మాసంలో పూజ చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, వ్రతాలు చేసేటప్పుడు గాజులు వేసుకుంటే సరిపోతుంది. తమ వృత్తిపరంగా కూడా అనుసరించి వేసుకోవాలని సరిపోతుంది. కుదిరిన వారు మాసం మొత్తం శ్రావణ మాసంలో ప్రతిరోజు చేతికి మట్టి గాజులు ధరించిన, ఏ విధమైన గాజులు ధరించిన lakshmi kataksham అనేది సిద్ధి కలుగుతుంది. కనుక శ్రావణ మాసంలో ఆడవారు గాజుల విషయంలో ఈ నియమాలను పాటించండి, సంతోషంగా జీవించండి. చేపట్టే ఇట్లాంటి కార్యక్రమాలైనా ఎంతో పవిత్రత ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలని పండితులు చెప్తున్నారు. శ్రావణ మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గడపకు పసుపు కుంకుమ రాస్తారు, బొట్లు పెట్టండి. అంతేకాదు, శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ స్నానం చేసే నీటిలో చేసే నీటిలో రెండు పాల చుక్కలను వేసుకొని స్నానం చేయండి. శ్రావణ మాసంలో ఇలా ప్రత్యేకంగా స్నానం చేస్తే తొందరగా lakshmi kataksham కలుగుతుంది. అలాగే శ్రావణ మాసంలో ఆడవాళ్ళు సూర్య ఉదయ సమయంలో, సూర్య అస్తమ సమయంలో నిద్రించకూడదు. ఇలా నిద్రిస్తే lakshmi kataksham తగ్గిపోతుంది. శ్రావణ మాసంలో పొరపాటున కూడా లక్ష్మీదేవిని ఇష్టం లేని పూలతో పూజిస్తే పూజ చేయకూడదు. లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకంగా మల్లెపూలతో పూజ చేస్తే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో నిద్రపోయేటప్పుడు తడి కాళ్ళతో నిద్రించకూడదు. భోజనం చేసేటప్పుడు తడి వస్త్రాలతో భోజనం చేయకూడదు. మంచం మీద కూర్చొని అన్నం తినకూడదు, భోజనం చేయకూడదు. ఈ నియమాలను పాటిస్తే lakshmi kataksham కలుగుతుంది. ఈ మాసంలో ఇంట్లో పండ్లు కుళ్ళిపోకుండా చూసుకోవాలి. ఎవరి ఇంట్లోనైనా సరే పళ్ళు కుళ్ళిపోతే లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది. అదేవిధంగా పెరుగు తోడు లేకుండా, అంటూ లేకుండా చూసుకోండి. అలా చాలామంది అన్నం తినేటప్పుడు పెరుగు గిన్నెకు అంటూ తగిలేలా చూస్తారు. ఇలా చేస్తే శ్రావణ మాసంలో పెరుగు గిన్నెకు అంటూ తగలకూడదు. అలా తగిలిన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండలేకపోతుంది. అలాగే చాలామంది ఇళ్ళల్లో రాత్రిపూట సింకులో గిన్నెలు వదిలేసి ఉదయం పూట వాటిని కడుగుతూ ఉంటారు. కానీ ఈ శ్రావణ మాసంలో మాత్రం మీ ఇంట్లో ఉన్న అన్నం తిన్నాక గిన్నెలు రాత్రిపూట సింకులో ఉంచకూడదు. అలా ఉంచితే lakshmi kataksham, లక్ష్మీదేవికి కోపం వస్తుంది. శ్రావణ మాసంలో వ్రతాలు ఎక్కువగా చేసుకుంటాం. ఈ శ్రావణ మాసంలో చాలామంది స్త్రీలు వ్రతాలు చేస్తారు. చాలామంది స్త్రీలకు తాంబూలాలు తీసుకోవడానికి కూడా వస్తూ ఉంటారు. అలా పిలిచినప్పుడు మహిళలు ఉన్న స్త్రీలు మాత్రం తాంబూలం తీసుకోవడానికి వెళ్ళవద్దు. అది తాంబూలం తీసుకునే వారికి మంచిది కాదు, తాంబూలం ఇచ్చేవారికి కూడా మంచిది కాదు. మహిళలో ఉన్న స్త్రీలు ఈ సమయంలో పూజలో పాల్గొనవద్దు.
అరిష్టాలు జరుగుతాయి. మరియు దానిమ్మ పండ్లు, ఈ రెండు పండ్లు కూడా లక్ష్మీదేవి నివాసం స్థానాలు అని puranalu చెప్పాయి. అందుకే శ్రావణ మాసంలో దానిమ్మ గింజలు లక్ష్మీదేవికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. లేదా సీతాఫలమైనా సరే అమ్మవారికి సమర్పించి కూడా lakshmi kataksham లభిస్తుందని. ఇక లక్ష్మీ ప్రీతికరమైన ఈ మాసాలలో సాయంత్రం దీపారాధన పెట్టిన ఆ తర్వాత ఆవు, పెరుగు, వెన్న ఇట్లాంటివి ఎవరి చేతికి ఇవ్వకూడదు. ఇలా చేస్తే లక్ష్మి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా మగవారు ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో మద్యం విడిచిపెట్టాలి. కుదిరిన వారు ఈ మాసం అంతా మాంసం తినకుండా ఉంటే చాలా మంచిది. లక్ష్మీదేవి సంతోషించి కరుణిస్తుంది. స్త్రీలు ఈ నెల రోజుల పాటు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ నెలలో వర్షాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి. కనుక ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. కనీసం వారానికి ఒక్కసారి అయినా సరే ఇంట్లో ధూపం వేసి ఈ మాసంలో చెడు మాటలు మాట్లాడకుండా, చెడు పనులు చేయకుండా చూసుకోండి. లక్ష్మీదేవి దీవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో ఈ నెలలో చేయకూడని పనులు పనులు తెలుసుకున్నారు కదా. కాబట్టి ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.